ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లో అక్షంతల గురించి చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. వారందరి కోసం ఈరోజు ఒక చిన్న ఉపాయం, అక్షింతలతో అద్భుతమైన పరిహారాలు ఉన్నాయి. తాంత్రిక మాంత్రిక ప్రతి ప్రక్రియలో అక్షింతలు లేనిదే మన పూజా విధానంలో కూడా ఎందుట్లో లేదు. యజ్ఞయాగాదుల్లో కూడా అక్షింతలు వాడతాం. మనం నిత్య జీవితంలో అక్షింతలను ఎలా వాడితే అద్భుతమైన ఫలితాలు వస్తాయో ఈరోజు తెలుసుకుందాం. చాలామంది మిత్రులు అడిగారు, తక్కువ ఖర్చుతో, అంటే మాకు కష్టాలు నష్టాల నుంచి బయటపడాలంటే తేలికగా, అంటే చాలా తేలికగా ఉండాలి అని చాలామంది అడిగారు. చాలా తేలికగా ఉంటుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు ఎప్పుడైనా సరే మీరు దేవాలయాల్లో, అమ్మవారి దేవాలయం కావచ్చు, మీ కులదేవత దేవాలయం కావచ్చు, మీరు ఎక్కడైనా క్షేత్రాలకు వెళ్ళినప్పుడు అక్కడ పూజారి గారిని అడిగి అమ్మవారికి అక్షంతలు అభిషేకం చేసిన అక్షంతలు తెచ్చుకోండి. తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టుకోండి. ఎందుకంటే ఎప్పుడు నిత్యం మీ ఇంట్లో గనక అక్షంతలు ఉంటే మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు, సకల భోగాలు, సౌభాగ్యాలు ఆటోమేటిక్గా వస్తాయి. అలాగే తెచ్చుకున్న అక్షంతలు ఏం చేయాలి? మీ ఇంట్లో తెచ్చుకుంటారు కదా, వాటిని అంటే ఏదైనా యజ్ఞయాగాదుల్లో వాటిని కూడా తెచ్చుకోవచ్చు. అంటే శుభకార్యంలో కూడా మనం మామూలుగా శుభకార్యాలు చేస్తూ ఉంటాం, సత్యనారాయణ వ్రతం కూడా చేసుకుంటాం. ఇంట్లో ఉన్న వాటిని కూడా వాడుకోవచ్చు, అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. తెచ్చుకున్న వాటిని ఎలా వాడుకోవాలంటే, మీరు ఎప్పుడైనా సరే ఏదైనా బయటికి వెళ్తున్నారు, ఒక అర్జెంటు పని వచ్చింది, బయటికి వెళ్తున్నారు, అప్పుడు ఆ అక్షింతల్ని మీరు వీలైతే మీ పెద్దవారు ఎవరైనా సరే, మీకన్నా పెద్దవారు మీ ఇంట్లో ఉంటే వారితో తల మీద వేయించుకొని వారి కాళ్ళు పట్టుకొని ఆశీర్వాదం తీసుకొని బయటికి వెళ్ళండి. మీ కార్యం ఏదైతే పనికి మీద వెళ్తున్నారో ఆ పని పూర్తవుతుంది. ఇది ఒక విధానం. రెండోది, మీరు ఎవరైనా సరే మీ బ్యాగులో కానీ మీ పర్సులో కానీ ఏదైనా సరే తిరుమలలో కానీ, దుర్గాదేవి దేవాలయంలో కానీ, శ్రీశైలంలో కానీ, అన్నవరంలో కానీ, అలాగే ఎక్కడైనా పర్వత ప్రాంతాల్లో ఉన్న దేవాలయానికి వెళ్ళినప్పుడు విడిగా కొంచెం కొంచెం ఇన్నైనా అక్షంతలు తీసుకొని పూజారి గారిని అడిగి తీసుకోండి. మీ money పర్సులో కానీ మీ బ్యాగులో కానీ పెట్టుకోండి. ఖచ్చితంగా ఎలాంటి పని అయినా సరే, కష్టమైన పని కూడా తేలిగ్గా అవుతుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్తారు. ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. మీ ఇంట్లో మీ బీరువాలో కానీ, లాకర్లో కానీ, మీ పూజా మందిరంలో కూడా పెట్టుకోవచ్చు. వ్రతాలు చేసుకున్న, నోములు చేసుకున్న అక్షింతలను కూడా వాడుకోవచ్చు. అక్షింతల్లో అద్భుతమైన శక్తి ఉంది. రకరకాల అక్షింతలు ఉన్నాయి. ముందు ముందు ఎలాంటి కలర్తో ఏ విధమైన ఫలితాలు ఉంటాయో కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ప్రస్తుతం నాకు నెట్వర్క్ ప్రాబ్లం ఉంది ఇక్కడ. కాబట్టి కామెంట్స్ కూడా మీరు చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, నేను రిప్లై ఇవ్వలేని పరిస్థితి. కారణం ఏంటంటే నెట్వర్క్ ప్రాబ్లం ఉంది. 2 డేస్ 3 డేస్ తర్వాత మీకు రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే మిత్రులారా, మీరు అక్షింతలను మాత్రం చక్కగా ఈ విధంగా వాడుకోండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, ఐశ్వర్యం కలుగుతుంది, సకల భోగభాగ్యాలు కలుగుతాయి. మీకు ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో పాటు ఉండి మీకు మంచి చేస్తుంది. ఈ చిన్న ఉపాయమే కానీ అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ప్రయత్నించి చూడండి, ఎందుకంటే డబ్బులు ఖర్చు అయ్యేది కాదు కాబట్టి. ఓకే మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో చాలామంది అడుగుతున్నారు, అంటే రాబోయే రోజుల్లో మనకు సూర్యగ్రహణం ఉంది కదా, ఎలా చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయో చిన్న మంత్రం చెప్పండి అని అడుగుతున్నారు. ఏ విధంగా చేయాలో చెప్తాను, ప్రయత్నం చేయండి. చాలా వీడియోస్ సూర్యగ్రహణం మీద చెప్తాను మీకు నేను రాబోయే రోజుల్లో. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.